లక్ష్మీదేవికి ఇష్టమైన ఆరు రకాల పువ్వులు. వీటితో పూజిస్తే అమ్మ తిష్ట వేసుకుని కూర్చోవాల్సిందే. ప్రతి ఒక్కరు కూడా laxmidevi అనుగ్రహం కలగాలని, laxmidevi ఇంట్లో స్థిరంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. laxmi ఇంట్లో స్థిరంగా ఉన్నప్పుడే ఆ ఇల్లు బాగుంటుంది. అలాగే ఇంట్లోని వారికి కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఐశ్వర్యవంతులు అవుతారు. అయితే laxmidevi అంటే కేవలం డబ్బును సమకూర్చే దేవత మాత్రమే కాదు, మానసిక ప్రశాంతతను, ఆధ్యాత్మికత పురోగతిని కూడా ప్రసాదించే దేవత కూడా. సాధారణంగా గురువారాన్ని లక్ష్మీవారం అంటారు. ఇక శుక్రవారం లక్ష్మీదేవికి చాలా పవిత్రమైన రోజుగా భావిస్తారు. అయితే లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులతో నిత్యం పూజ చేస్తూ ఉంటే laxmidevi సంతోషించి ఆ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది. లక్ష్మికి ఆరు రకాల పువ్వులు అంటే చాలా ఇష్టమని, ఆ పువ్వులతో పూజిస్తే అమ్మవారు ఇల్లు వదిలి వెళ్లిపోవడం ఖాయం అని చెబుతున్నారు. మరి లక్ష్మికి ఇష్టమైన ఆ రకాల పువ్వులు ఏవి అన్న విషయానికి వస్తే, అందులో మొదటిది తామర పువ్వు. ఈ పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. laxmidevi తామర పువ్వులో ఆసీనురాలై దర్శనం ఇస్తుంది. బురదలో వికసించే తామర పువ్వు ఎంతో పవిత్రమైనది. అందుకే పూజలో కమలాన్ని సమర్పించడం వల్ల laxmidevi సంతోషిస్తుందట. తామర పువ్వును సమర్పించడం వల్ల ధన సంబంధిత సమస్యలు తొలగుతాయట. ఇంట్లో ఆనందం, శాంతి ఉంటుంది. వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. అలాగే మల్లె పువ్వులు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సువాసన భరితమైన పువ్వులంటే ఆ అమ్మకు ఎంతో ప్రీతికరం. తెలుపు రంగు స్వచ్ఛతను, శాంతిని సూచిస్తుంది. మల్లె పువ్వులను సమర్పించడం వల్ల కుటుంబంలో ప్రేమ, సామరస్యం పెరుగుతుంది. గులాబీ పువ్వులు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమ్మ పూజలో ఎరుపు రంగు పువ్వులు ఉంచితే సంతోషిస్తుందట. ఎరుపు గులాబీలు ఒకవైపు శక్తిని, మరొక వైపు ప్రేమను కూడా సూచిస్తాయి. ఎవరికైనా డబ్బులు ఇచ్చి అవి తిరిగి రాకుండా ఇబ్బందులు పడేవారు ఎరుపు గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బులు తిరిగి వస్తాయట. అలాగే బంతి పువ్వులు అంటే కూడా లక్ష్మికి చాలా ఇష్టం. ఇంట్లో సానుకూల శక్తి నిలిచి ఉండాలన్నా, దుష్టశక్తులు పారిపోవాలన్నా, విద్యార్థులు చదువులో రాణించాలన్నా లక్ష్మీదేవికి బంతి పువ్వులతో పూజ చేయాలని చెబుతున్నారు. మొగలి పువ్వు దాని వాసనకు చాలా ప్రసిద్ధి. ఇది లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టం. మొగలి పువ్వును లక్ష్మీదేవికి సమర్పించడం వల్ల laxmidevi తొందరగా ప్రసన్నురాలు అవుతుంది. ఎరుపు రంగు మందారం పువ్వు శక్తికి, శ్రేయస్సుకు, అదృష్టానికి చిహ్నం. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. లక్ష్మీ పూజలో మందారం పువ్వులు సమర్పిస్తే దేవత త్వరగా ప్రసన్నమవుతుంది. భక్తులకు సంపద, శ్రేయస్సు, ఆనందం, శాంతిని ప్రసాదిస్తుంది. నిలిచిపోయిన పనులు పూర్తి అవుతాయి. పూజలో తాజాగా ఉన్న పువ్వులు, సువాసన గల పువ్వులను మాత్రమే సమర్పించాలి.
పువ్వులను అమ్మవారికి సమర్పించే ముందు గంగాజలంతో శుద్ధి చేయాలని చెబుతున్నారు. ఏ దేవతకైనా ఏ పువ్వును అయినా సమర్పించే ముందు ఆ దైవనామం జపిస్తూ పువ్వులు సమర్పించాలని చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.